నగరంలోని మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో కళాభారతి హ్యాండ్లూమ్ అండ్ హ్యాండ్ క్రాఫ్ట్ ప్రొడ్యూసర్స్ కంపెనీ లిమిటెడ్ నిర్వాహకులు జిల్లా సత్యనారాయణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ప్రజల నుంచి తగు స్పందన లభించే విధంగా పత్రికా ప్రతినిధులు మీడియా ప్రతినిధులు ప్రచారం కల్పించి ఆర్థికంగా వెనుకబడిన కళాకారుల సంక్షేమం కోసం తగు విధంగా సహకరించగలరని కోరారు చేనేత హస్తకళాకారుల సంక్షేమ సంఘం తరఫున మా యొక్క ఈ ప్రదర్శనని రోజు ప్రారంభం చేసుకున్నాం కాబట్టి ఈ యొక్క మేళ డిసెంబర్ ఇరవై ఐదో తేదీ వరకు నిర్వహిస్తూ ఉన్నాం మా ఈ మేళ నెల్లూరు పట్టణం గల మినీ బైపాస్ రోడ్లో ఉన్నటువంటి మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండంలో నిర్వహిస్తున్నాం మా యొక్క ఈ ప్రదర్శనలో వివిధ రాష్ట్రాల నుంచి ఇచ్చే చేనేత కళాకారులు వారి యొక్క కళా ప్రదర్శనని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తూ నిర్వహిస్తాం ఈ యొక్క ప్రదర్శన నందు బెడ్ షీట్సే కానివ్వండి డ్రెస్ మెటీరియల్స్ శారీసు అట్లాగే చీరాల మంగళగిరి ఉపాడ దాంతో పాటుగా జైపూర్ బెడ్ షీట్స్ అస్సాం సిల్క్ ట్రసర్ సిల్క్ కానివ్వండి మృగనయని ప్రసర్ సిల్క్ కానివ్వండి అట్లాగే భాగల్పూర్ వెరైటీ సిల్క్ అట్లాగే బెడ్షీట్స్ డ్రెస్ మెటీరియల్స్ ఆయుర్వేద ఔషధాలు డ్రెస్సింగ్ లో షారీస్ ప్లస్ షర్ట్స్ ఖాదీ షూటింగ్ షర్టింగ్స్ ఇట్లా ఎన్నో రకాల చేతి వృత్తుల్లో సంబంధించినటువంటి చేనేత కళాకారులు తయారు చేసిన వస్త్ర ఉత్పత్తుల్ని ఈ ప్రదర్శనలో నిర్వహిస్తున్నాం మీ ఈ మీకు అనుకూలమైన ధరల్లో నాణ్యమైన ఉత్పత్తుల్ని మేము సరసమైన ధరలకు అందించాలనే ఉద్దేశంతో మేము బతుకుతూ పది మందిని బతికిస్తున్నాం అనే ఉద్దేశంతో మేము ఈ ప్రదర్శనలు నిర్వహిస్తున్నాం నెల్లూరు పట్టణ ప్రజలు గతంలో ఎంతో సహృదయంతో ఆశీర్వదించారు అలాగే మరొక మాత్రం మీ మీ ఆశీస్ ఆశీస్సుల కోసం ఈసారి డిసెంబర్ ఇరవై ఐదు వరకు మాత్రమే నిర్వహిస్తున్నాం కాబట్టి ఈ యొక్క మేళాన్ని సందర్శించి మమ్మల్ని ఆశీర్వదిస్తారని మేము ఆశిస్తా ఉన్నాం ఉదయం పది గంటలకు స్టార్ట్ అవుతుంది వరకు టెన్ టు నైన్ మీడియా సోద నమస్కారాలు చాలా సంతోషం ఉంది ఈరోజు నా చేతకుండా చేనేత హస్తకళ వేళ ప్రారంభించినందుకు దీంట్లో అదృష్టం ఏంటంటే మన సత్యనారాయణ గారు ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎంతమందిగా ఉపాధి కలిగిస్తూ వాళ్ళు వేసిన చేనేత వస్తారని వాళ్ళే అమ్ముకుంటూ అందరికీ ఉపాధి కల్పిస్తూ సత్యా గారు ఒక కమిటీ ఏర్పాటు చేసి కళాభారతిని కమిటీ ఏర్పాటు చేసి ఎంతమందికి ఉపాధి కల్పించినందుకు సత్యాయ గారిని మరీ మరిపో నేను అభినందిస్తాను ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఒక ఐదు సార్లు నిల్లరి నేను అది ఫస్ట్ ఓపెన్ చేశాను తిరిగి మళ్ళీ ఈరోజు ప్రారంభిస్తాను అంటే మనం ఎన్నో ప్రారంభిస్తున్నాం కానీ దీంట్లో ఎందరో అదే ఉపాధి ఉండి వాళ్ళే దాన్ని ప్రింటింగ్ చేసుకుంటూ వాళ్ళే చేనేత వ్యవస్థ చేసుకుంటూ ప్రజలకి తక్కువ ధరలో ఇవ్వాలి అనే ఉద్దేశంతో వాళ్ళు మనకు అస్సాం నుంచి ఢిల్లీ నుంచి అలాగే హైదరాబాద్ నుంచి గద్వాల్ నుంచి జీపూర్ నుంచి మధ్యప్రదేశ్ నుంచి అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ మినీ బైపాస్ లో మన పరదేశ కళ్యాణ మండపంలో ఇది ఈ రోజు మెలా చరవడం జరుగుతుంది ఇది ఇరవై తారీ వరకు ఉంటుంది కానీ వర్షాల కారణంగా కొంచెం కస్టమర్స్ కొంచెం ఈ రోజు రావటం తగ్గింది కానీ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఏది పర్చేజ్ చేసినా కూడా తిరిగి షాప్లోకి వెళితే ఇక్కడ థౌజండ్ రూపీస్ అంటే అదే ఒకసారి బయట మార్కెట్ లో ఫైవ్ థౌజండ్ ఫోటోలు అమ్ముతారు కాకపోతే అంటే మా వృత్తిని మేము పది మందికి అందచేయాలి అనే ఉద్దేశంతో వాళ్ళ ఒక ఆశయం మీద బయలుదేరుతారు ఆశయం మీద చూశాను పెద్ద అని కానీ వాళ్ళందరూ కూడా ప్రతిదీ కూడా అంటే బెడ్షీట్ ప్రోత్సహించి సత్యాన్ని ఆశగా ఆశయాన్ని మీరు ముందు చదువుకుంటూ ఇందులో అమృత ప్రతి ఒక్కరు కూడా నేను అభివృద్ధిస్తున్నాను అంటే స్వయం కృషి అది కూడా ఫుడ్స్ మీద ప్రింటింగ్ చేయటం కానీ జరి మీద కానీ వాళ్ళ సొంత చర్యలు చేసుకుంటా చేయటం అంటే వాళ్ళు క్లాత్ పర్చేజ్ చేస్తారు ప్రింటింగ్ విలేస్తారు అని చెప్పినారు వాళ్ళు కూడా అంత అడుగు మీద సత్యాన్ని మరీ మరీ రాబడిస్తూ సెలవు చేసుకుంటున్నాను